Bible Literature Ministry Anudina Dhyanamulu, April 2. అంశము: నీవు దేవుని దృష్టిలో పడాలంటే. వాక్యము: యెషయా 66వ అధ్యాయము 2వ వచనము. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం అనుదినం దేవుని ప్రార్థిస్తాము, బైబిలు చదువుతాము, ప్రసంగాలు వింటాము. క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాము, దేవునికి చందా ఇస్తాము, ఇంకా అనేకమైన దేవుని కార్యక్రమాల్లో పాల్గొంటుంటాము. ఇలా దేవుని కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. అయితే మనం చేసే పనులు దేవుని దృష్టిలో పడుతున్నాయా లేదా అన్నది ముఖ్యం. ఈ లోకంలో అనేకమంది వాళ్లు ఇష్టపడే వారి దృష్టిలో పడాలని శతవిధాలా ప్రయత్నాలు చేస్తుంటారు. రాజకీయ నాయకులని, సినిమా యాక్టర్లని ఇష్టపడేవారు తాము అభిమానించే నాయకునికి ఇష్టమైన పనులు చేసి వాళ్లని మెప్పించి వాళ్ల దృష్టిలో పడాలనుకుంటారు. వాళ్లకోసం ఎంతో డబ్బు ఖర్చు చేస్తారు, వాళ్లని కలుసుకోవడానికి ఎంత దూరమైనా ప్రయాణం చేస్తారు, చివరకు ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధపడతారు. అంతేకాదు, క్రైస్తవులు సైతం గొప్ప గొప్ప ప్రసంగికులతో ఫోటోలు తీయించుకొని వారి ఇళ్లలో ప్రదర్శనకు పెడతారు. తన పొరుగువానిని ప్రేమించలేడు కాని ఇలాంటి ప్రసంగికులకు ఊడిగం చేస్తుంటారు. సృష్టికర్తను మరచి సృష్టమును పూజించినట్లు ఒక విధంగా దేవుని కంటే వాళ్లకి, వాళ్ల మాటలకు ఎంతో విలువ ఇస్తారు. వారు ఎవరినైతే ఇష్టపడతారో, అభిమానిస్తారో, ప్రేమిస్తారో ఆ ప్రసంగికులు మాత్రం వీళ్లని లెక్క కూడా చెయ్యరు. దేవునికి పరిచర్య చేయడమంటే సంఘకాపరులకి, సువార్తికులకి ఊడిగం చేయడమనే బోధిస్తారు. మనుష్యుల యొక్క తత్వం అలానే ఉంటుంది. అయితే దేవుడు అలా ఉండడు. దేవుణ్ణి ప్రేమించే వారికోసం దేవుడు ఏమైనా చేస్తాడు. దేవుడు తన్ను ప్రేమించువారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. 1 కొరింథీ 2:9. మరి అలాంటి దేవుని దృష్టిలో పడాలని ఎంతమంది కోరుకుంటున్నారు? దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దీనత్వం, నలిగిన హృదయం కలిగి ఉండటం సాధ్యమేనా? చర్చికి వెళ్లి 2 గంటలు కూర్చుని చందా వేస్తే దేవుడు సంతోషిస్తాడా? ఇదిగో దేవా, నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం అని పాటల రూపంలో కాకుండా హృదయపూర్వకంగా మన జీవితాన్ని ఆపాదమస్తకం దేవునికి అంకితం చేస్తే అప్పుడు మాత్రమే మనకి దీనత్వం, నలిగిన హృదయం వస్తుంది.
అప్పుడే దేవుని దృష్టిలో మనం పడతాము. ఇదంతా జరగాలంటే మనల్ని మనం తృణీకరించుకోవాలి. ఈ భూమి మీద మన జీవితం వట్టి నీడ వంటిదని, గడ్డిపువ్వు వంటిదని, ఆవిరి వంటిదని గ్రహించాలి. అప్పుడే మనం దేవుని మాట వింటాము, దేవుడంటే వణికిపోతాము. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. కీర్తనలు 14:2. దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచినప్పుడు నీవు ఆయనకు కనబడతావా? నీవు దేవుని దృష్టిలో పడాలంటే దీనత్వం కలిగి విరిగి నలిగిన మనస్సు కలిగి ఉండాలి. దేవుని ప్రేమించి ఆయన మాట విని ఆయనకు లోబడి జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మాకు దీనమైన మనస్సు, విరిగి నలిగిన హృదయము దయచేయుము. నీకు ఇష్టమైన జీవితం జీవించేలా మాకు శక్తి దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.